జూలై ఇరవై ఐదు ఇరవై ఆరున మాల్దీవుల్లో పర్యటించాల్సినటువంటి ప్రధాని నరేంద్ర మోదీ గారు బుధవారం రోజు రాత్రి అయితే లండన్ వెళ్ళారు. అక్కడ లండన్లో ప్రధాని స్టార్ కేర్మర్తో పాటు అలాగే అక్కడ రాజు చార్లెస్ త్రీని కూడా కలుస్తున్నారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు అక్కడ మన దగ్గర ముఖ్యమైనటువంటి గత మూడు నాలుగు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి స్వేచ్ఛ వాణిజ్య బిల్లు మీద అయితే సంతకాలు జరగనున్నాయి. ఈ స్వేచ్ఛ వాణిజ్యం కోసం చాలా రోజుల నుంచి బ్రిటన్ అయితే ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే అక్కడ నుంచి దిగుమతి అవుతున్నటువంటి విస్కీ పైన మనం నూట యాభై శాతం టారిఫ్ అయితే విధిస్తున్నాం. అలాగే ఇక్కడ నుండి దిగుమతి అవుతున్నటువంటి వాటిపైన కూడా వాళ్ళు టారిఫ్లు విధిస్తున్నారు కొద్దో గొప్ప, భారతదేశం నుండి ఎగుమతి అవుతున్నటువంటి వస్తువులపైన కూడా. ఇప్పుడు ఈ స్వేచ్ఛ వాణిజ్యం పైన సంతకాలు జరగనున్నాయి కాబట్టి ఇక నుంచి ఈ యొక్క విస్కీ పైన, అంటే బ్రిటన్ నుంచి ఇక్కడికి దిగుమతి అయ్యే విస్కీ పైన డెబ్బై ఐదు శాతం మాత్రమే మనం టారిఫ్లు విధిస్తాం. అలాగే మిగతా చాక్లెట్స్, బిస్కెట్స్, మిగతా ఆటోమొబైల్కి సంబంధించినటువంటి అన్నిటిపైన కూడా వంద నుంచి పది శాతానికి అయితే తగ్గనుంది. అలాగే భారత్ నుంచి ఎగుమతి అయ్యే ప్రతి వస్తువుకు కూడా తొంభై తొమ్మిది శాతం తగ్గి ఒక్క శాతం టారిఫ్ లేదంటే జీరో పర్సెంటేజ్ టారిఫ్లు ఇక ఉండవు. ఉంటే కనుక ఒక్క ఒక్క శాతం మాత్రమే ఉంటుంది. అది నామమాత్రం కోసం ఉంచారు. కాబట్టి ఇప్పుడు ఇరు దేశాల మధ్య వాణిజ్యం అయితే చాలా బాగా జరగనుంది. దానికి ఇప్పుడు స్టార్ కేర్మర్ అయితే ఉప్పొంగిపోయారు. దీనివల్ల ఉద్యోగ అవకాశాలు బాగా పెరుగుతాయి, అలాగే ఇరు దేశాల బంధాలు కూడా బలపడతాయి అంటూ ఆయన అయితే వ్యాఖ్యలు చేశారు. నిజానికి బ్రిటన్ పరిస్థితి గత ఇరవై సంవత్సరాలుగా పెద్దగా బాగోలేదు. పైగా ఈ యొక్క పౌండ్ ఏదైతే ఉందో దా అది కూడా బలహీనపడుతూ ఉంది. ఇక్కడ మన రూపాయి ఏమొచ్చేసి కొంచెం బలం పుంజుకుంటూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారత్తో అందరూ కూడా సంబంధాలు నెరపాలని చూస్తున్నారు. ముఖ్యంగా బ్రిటన్లో ఉన్నటువంటి మిలీనీర్స్, బిలీనీర్స్ దాదాపు గత సంవత్సరమే పదహారు వేల పదిహేడు వేల మంది బయటికి వెళ్ళిపోయారు. ఈసారి కూడా మరికొంతమంది వెళ్ళిపోవడానికి చూస్తున్నారు. కేవలం పది సంవత్సరాల కాలంలో ఒక్క లండన్ నుంచే ముప్పై వేల మంది అయితే బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు అది కూడా అక్కడ ఆందోళన కలిగించే పెద్ద విషయం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారత్తో జరుగుతున్నటువంటి ఈ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం అయితే చాలా వరకు బ్రిటన్కి ఊపిరిలూదినట్లే. దీనివల్ల ఇరు దేశాలు కూడా బాగుపడతాయి.